మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పృథ్వీ పున్నమి ఇక గదిలోకి వచ్చే కొందికి భాగ్యం ప్రకాష్ ఇద్దరు గదిని అలంకరిస్తూ ఉంటారు. అదిగో శోభనం పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వచ్చేశారు అని భాగ్యం చెప్తూ ఉంటుంది. ఒరే పృథ్వీ, రూమ్ డెకరేషన్ అదిరిపోయింది కదా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకన్నయ్యా అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఎప్పుడు అని అనకాల్సింది పోయి ఎందుకంటావేంట్రా, ఎవరైనా వింటే తేడా అనుకుంటారు అని ప్రకాష్ అంటూ ఉంటాడు. చిచి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అసలు చెప్పాలంటే ఈ శోభనం మొన్నే జరుగుండాలి, కానీ పున్నమి వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడు, ఇప్పుడే ఇష్టం లేదని పున్నమి అన్నది కాబట్టి ఆ రోజు క్యాన్సిల్ అయిపోయింది. కానీ ఈరోజు ఆయన నిర్దోషిగా ఇంటికి వచ్చారు, ఈరోజు కూడా జరగకపోతే ఎలారా అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అక్క ఇప్పుడే అప్పుడే ఎందుకు అని పున్నమి చెప్తూ ఉంటుంది. పున్నమి నువ్వు చిన్నపిల్లవి, ఏం మాట్లాడుకు, మా మరిది పృథ్వీ మంచోడు కాబట్టి ఇన్ని రోజులు నువ్వు దూరంగా ఉన్నా కూడా పరాయి ఆడదాని వంక చూడలేదు, అదే మీ బావగారే అనుకో, ఈ పాటికి చిన్నీళ్ళే పెట్టేవాడు అని భాగ్యం అంటూ ఉంటుంది. ఇప్పుడు నా గురించి అవసరమా అని ప్రకాష్ అంటూ ఉంటాడు. అమ్మ పున్నమి పృథ్వీ మీకు పండంటి పీట పుట్టాలి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు మీరు ఏ కారణాలతో దూరంగా ఉన్నారో మాకు తెలియదు, ఇప్పుడు మీ ఇద్దరు ఒకటైపోవాలి. పున్నమి నీకు పృథ్వీ అంటే ఇష్టమా లేదా అని భాగ్యం అంటూ ఉంటుంది. ప్రాణమక్క అని పున్నమి అంటుంది. పృథ్వీ మా పున్నమి అంటే నీకు ఇష్టమా లేదా అని భాగ్య అడుగుతుంది. పంచ ప్రాణాలు వదినా అని పృథ్వీ చెప్తాడు. అయితే ఇంకేంటి, త్వరగా వెళ్ళి మీరు బట్టలు మార్చుకుని రండి అని ప్రకాష్ భాగ్య ఇద్దరు కూడా పున్నమి పృథ్వీని రూమ్లో నుంచి బయటికి నెడతారు. ఇక పృథ్వీ రెడీ అయ్యి బెడ్రూమ్లోకి వస్తాడు. పాల గ్లాస్ తీసుకొని పున్నమి కూడా బెడ్రూమ్లోకి వస్తుంది. ఇక పృథ్వీ కూడా సిగ్గుపడుతూ ఉంటాడు. పున్నమి తీసుకొచ్చిన పాలను పృథ్వీకి ఇస్తారు. ఇక మిగిలిన సగం పాలు తాగి పున్నమికి ఇస్తాడు. మిగిలిన పాలను పున్నమి తాగేస్తుంది. ఇక పృథ్వీ పున్నమి ఇద్దరు ఒకరికల్లా చూసుకుంటూ ఉంటారు. అప్పుడే సత్య బాలు ఇద్దరు కూడా రాంబాబుని తీసుకొని వస్తారు. ఒరే రాంబాబు, నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఈ రోజుతో ఆ పున్నమికి నీకు అక్రమ సంబంధం ఉందని ఇంట్లో వాళ్ళందరూ నమ్మేయాలి. ఆ పున్నమి ఇంట్లో నుంచి ఆ పృథ్వీ గాడు బయటికి గెంటేయాలి. ఆ తర్వాతే ఆ భాగ్యాన్ని చంపేయాలి. ఈ ఇంటి పెద్ద కోడల స్థానంలో నేను అడుగు పెట్టేయాలి అనే సత్య రాంబాబుతో అంటుంది. సరే మేడం, నేను లోపలికి వెళ్తాను, సిచ్యువేషన్ ఏంటో చూసొస్తాను అని రాంబాబు చెప్తూ ఉంటాడు. నువ్వేం చేస్తావో మాకు తెలీదు, ఈరోజు ఆ పున్నమి చాప్టర్ క్లోజ్ అయిపోవాలి అని బాలు అంటాడు. ఇక పృథ్వీ ప్రేమగా పున్నమి దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. పున్నమి సిగ్గుపడుతూ ఇక దూరంగా వెళ్తూ ఉంటుంది. పృథ్వీ మెల్లగా పున్నమి చేయి పట్టుకుంటాడు. పున్నమి సిగ్గుపడుతూ ఉంటుంది. పున్నమితో పృథ్వీ ఈ డాన్స్ చేపిస్తూ ఉంటాడు. తనని రెండు చేతులతో ఎత్తుకుంటాడు. ఇక పున్నమిపై పూలన్నీ కూడా వేస్తూ ఉంటాడు. పున్నమి సిగ్గుపడుతూ ఉంటుంది. పున్నమికి పృథ్వీ దగ్గరవుతూ ఉంటాడు.
అప్పుడే సత్య బాలు పంపించిన రాంబాబు దగ్గరికి వస్తాడు. ఇక కిటికీలో నుంచి రాంబాబు పృథ్వీ పున్నమిని చూస్తాడు. ఫస్ట్ నైట్ చేసుకుంటున్నారా, చేసుకోండి మీ సంగతి చెప్తాను అని రాంబాబు కిందకి వెళ్తాడు. సత్యతో ఇలా అంటాడు, మేడం ఈరోజు వాళ్ళ ఫస్ట్ నైట్, నేను లోపలికి వెళ్ళినా కూడా మన ప్లాన్ వర్కౌట్ కాకపోవచ్చు అని అంటాడు. ఛ, ఈరోజే వీళ్ళకి తీరిందా అని సత్య అనుకుంటుంది. కానీ మన ప్లాన్ పర్ఫెక్ట్గా అమలు కావడానికి ఇదే కరెక్ట్ టైం, నేను చెప్పినట్టు చెయ్యి అని బాలు అంటాడు. బాలు రాంబాబుకి ఏదో చెప్తాడు, అది మనకు వినిపించదు. వెళ్ళు రాంబాబు, బాలు చెప్పినట్టు చెయ్యి, ఈరోజు ఆ పున్నమి ఫినిష్ అవ్వాలి అని సత్య అంటుంది. ఇక బాలు లోపలికి వెళ్తాడు. అప్పుడే పృథ్వీ పున్నమిని ప్రేమగా దగ్గరికి తీసుకుంటూ ఉంటాడు. ఇద్దరు ఒకటవబోతున్న క్షణంలో రాంబాబు వెళ్ళి పవర్ కట్ చేస్తాడు. ఇక పున్నమి పవర్ పోయినట్టుంది, క్యాండిల్ తీసుకొస్తాను అని పృథ్వీతో అంటుంది. సరే పున్నమి అని పృథ్వీ అంటాడు. ఇక పున్నమి బయటికి వెళ్ళగానే పృథ్వీ చ అని మనసులో అనుకుంటాడు. సత్య బాలు పంపించిన రాంబాబు విండోలోంచి పృథ్వీని అలానే చూస్తూ ఉంటాడు. రాంబాబు విండోలోంచి పృథ్వీ రూమ్లోకి చూస్తూ ఉంటాడు. పృథ్వీ రాంబాబును చూసేస్తాడు. రాంబాబును చూడగానే వీడు ఆ రోజు గ్యాస్ సిలిండర్ తీసుకొని ఇంట్లోకి వచ్చిన వాడు కదా, ఈరోజు ఏంటి వీడు ఇక్కడున్నాడు, వీడు ఇక్కడేం చేస్తున్నాడు అని రాంబాబు వెనకే పరిగెత్తు వెళ్తూ ఉంటాడు. ఇక రాంబాబు పరిగెత్తుకుని సత్యబాలు దగ్గరికి వెళ్తాడు. అక్క మీరు చెప్పినట్లుగానే ప్లాన్ సక్సెస్ అయింది, ఆ పృథ్వీ నన్ను తరుముకుంటూ వస్తున్నాడు అని రాంబాబు అంటాడు. అవునా రాంబాబు, అయితే నువ్వు ఇటు వెళ్ళు, మేము ఇటు వెళ్తాం అని సత్య అంటుంది. ఇక పృథ్వీ బయటికి వస్తాడు. ఎక్కడున్నావురా, రారా బయటికి అని పిలుస్తూ ఉంటాడు. వెనుక నుంచి బాలు రాంబాబు ఇద్దరు కూడా పృథ్వీ నోరు మూసేస్తారు. పృథ్వీని గట్టిగా పట్టుకుని వెళ్తారు. కారు లోపల పెట్టి లాక్ చేసేస్తాడు. ఇక పృథ్వీ కార్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. డోర్ ఓపెన్ అవ్వదు. బాగా కంగారు పడుతూ ఉంటాడు. ఇదంతా చూస్తున్న సత్య మాత్రం అదేంటి లోపల కారులో ఉన్నా కూడా లాక్ ఓపెన్ చేయొచ్చు కదా అని బాలుని అడుగుతూ ఉంటుంది. ఎలాంటిదేదో జరుగుతుందని లోపల ఉన్న లాక్ ఓపెన్ చేయకుండా నా దగ్గర ఒక తాళం ఉంది, అలా చేశాను, నా ప్లాన్లో నేనున్నాను అని బాలు అంటాడు. ఇంకోవైపు పున్నమి క్యాండిల్ తీసుకొని వకీల్ సాబ్ అంటూ రూమ్లోకి వస్తూ ఉంటుంది. అప్పుడే ఆ రాంబాబు పున్నమి రూమ్లో ఉంటాడు. రే నువ్వేంట్రా నా రూమ్లో ఉన్నావు అని పున్నమి బాగా కంగారు పడిపోతూ ఉంటుంది. వకీల్ సాబ్ వకీల్ సాబ్ అని పిలుస్తూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఎంత గింజుకున్నా కూడా నీ వకీల్ సాబ్ రాడే, ఎందుకంటే వాడిని ఆల్రెడీ కారులో పెట్టి బంధించాను, ఈరోజు నీకు శోభనం జరిగేది నాతోనే అని ఆ రాంబాబు అంటూ ఉంటాడు. నీకెంత ధైర్యం ఉంటే అర్ధరాత్రి నా గదిలోకి వస్తావరా అని పున్నమి ఆ రాంబాబు చంప పగలగొడుతుంది. అర్ధరాత్రి అంటే మొన్నటి రోజున పట్ట పగలు సిలిండర్ తీసుకొని నీ రూమ్లోకి వచ్చాను, నీ వాళ్ళందరూ నిన్ను అనుమానించేలా చేశాను. ఆ రోజు నా బట్టలు పడిపోయినట్టు నటించాను, నీ చేతులతోనే నీ బావ బట్టలు ఇచ్చేలా చేశాను.
ఇదంతా కూడా ఎందుకు చేశానో కూడా నీకు నాకు అక్రమ సంబంధం అని మీ ఇంట్లో వాళ్ళు అందరూ నమ్మాలి, అందుకనే అలా చేశాను. నీ క్యారెక్టర్పై మచ్చ వేసి నిన్ను ఇంట్లో నుంచి బయట గెంటించాలని చూశాను. ఒక్కసారైనా నువ్వు నన్ను పట్టుకోగలిగావా? నీ క్యారెక్టర్ మంచిదని నిరూపించుకోగలిగావా? అందుకే నీకు ఆఖరి ఫినిషింగ్ ఇద్దామని వచ్చాను అని రాంబాబు అంటాడు. రే నువ్వు నిప్పుతో చెలగాటమాడుతున్నావురా, కాలి బూడిదైపోతావు అని పున్నమి అంటుంది. నిజమా? అర్ధరాత్రి శోభనం గదిలో నీ భర్త ఉండాల్సిన ప్లేస్లో నేనుంటే నీ కుటుంబ సభ్యులు నిన్ను చూసి ఏమంటారు? మన ఇద్దరి మధ్య అక్రమ సంబంధం పెళ్లికి ముందు నుంచే నడుస్తుందని, అందుకే నన్ను పిలిపించావని నేను నీ కుటుంబ సభ్యులకి చెప్తాను. అప్పుడు వాళ్ళు నిన్నేం చేస్తారు? కుక్కని కొట్టినట్టు కొట్టి నువ్వు కాళ్ళ మీద పడ్డా కూడా వినిపించుకోకుండా మెడబట్టి బయటకు గెంటేస్తారు. అప్పుడు నీ పరిస్థితి కుక్కలు చింపిన విస్తరవుతుంది అని రాంబాబు బెదిరిస్తూ ఉంటాడు. ఇక పున్నమి రాంబాబు చెంపపై ఇంకోసారి కొడుతుంది. ఇక రాంబాబుతో ఇలా అంటూ ఉంటుంది, కుక్కలు చింపిన విస్తర ఏది నా బతుకు కదరా నీ బతుకు అంటూ పున్నమి చెప్తూ ఉంటుంది. ఏది నీ కుటుంబ సభ్యులను పిలిచి నా గురించి చెప్పు, వాళ్ళు నన్ను నమ్ముతారో నిన్ను నమ్ముతారో నీకే అర్థమవుతుంది అని రాంబాబు అంటూ ఉంటాడు. అమ్మమ్మ గారు, భాగ్యమక్క, ప్రకాష్ బాబు గారు అందరూ రండి అని పున్నమి అరుస్తూ ఉంటుంది. రారా బయటికి వెళ్దాం అని రాంబాబుని షర్ట్ కాలర్ పట్టుకొని మరి పున్నమి హాల్లోకి తీసుకెళ్తూ ఉంటుంది. అందరూ వస్తారు, పవర్ కూడా ఆన్ అవుతుంది. ఇక నీ గురించి తెలిసే నేను ముందే మా అమ్మమ్మ గారికి అన్ని విషయాలు చెప్పి పెట్టాను రా. నేనేంటో నీ నోటితోనే చెప్పిస్తాను, నేనేంటో రుజువు చేసుకుంటానని మా అమ్మమ్మ గారికి ముందే చెప్పొచ్చానురా అని పున్నమి జరిగిందంతా ఆ రాంబాబుకి చెప్తూ ఉంటుంది. పున్నమి క్యాండిల్ తీసుకొని పృథ్వీ ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. పున్నమి అనుకోకుండా రాంబాబుని చూసేస్తుంది. వీడు ఆ రోజు సిలిండర్ తీసుకొని వచ్చినవాడు కదా, వీడు నా రూమ్లోకి వెళ్తున్నాడే, వీడిని రెడ్ హ్యాండెడ్గా పట్టియాలి అని పున్నమి మనసులో అనుకుంటుంది. వెంటనే అమ్మమ్మ గారు, భాగ్యమక్క, ప్రకాష్ బాబు గారు అందరూ రండి అని పున్నమి అంటుంది. ఏంటే అర్ధరాత్రి అలా కేకలు పెడుతున్నావు అని భానుమతమ్మ అడుగుతుంది. అమ్మమ్మ గారు ఆ రోజు సిలిండర్ తీసుకుని నా రూమ్లోకి వచ్చి నాకు వాడికి సంబంధం ఉన్నట్లు చేశాడు కదా, వాడు ఇప్పుడు మా రూమ్లోకి వెళ్తున్నాడు. ఈరోజు మీ అందరికీ వాడి నోటితోనే నిజం చెప్పిస్తాను, నేనేంటో నిరూపించుకుంటాను, నా క్యారెక్టర్ ఏంటో మీకు తెలుస్తుంది, నేను చెప్పినట్లు చేయండి అని పున్నమి అంటూ ఉంటుంది. పున్నమి భానుమతమ్మ వాళ్ళకు ఒక ప్లాన్ చెప్తూ ఉంటుంది. అది మనకి వినిపించదు. ఇలా చేస్తే వాడిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అమ్మమ్మ గారు అని పున్నమి అంటుంది. సరే పున్నమి అలానే చేద్దామని భాగ్యం చెప్తూ ఉంటుంది. ఇదిరా జరిగింది అని పున్నమి ఆ రాంబాబు షర్ట్ కలర్ పట్టుకొని మరి భానుమతమ్మ దగ్గరికి తీసుకెళ్తుంది. జరిగిందంతా చెప్తుంది. ఏమండి ఈ అమ్మాయి చెప్తుంది నిజమండి, నిజం చెప్పాలంటే మా ఇద్దరికి మధ్య సంబంధం ఎప్పటి నుంచో ఉంది, దొరికిపోయేసరికి ఇప్పుడు అబద్ధం చెప్తుంది అని రాంబాబు అంటూ ఉంటాడు. పున్నమి నువ్వు పక్కకు తప్పుకో అని భానుమతమ్మ రాంబాబు దగ్గరికి వెళ్తుంది. రే నీతి లేని కుక్క, దేవత లాంటి నా మనవరాలిపైన నింద వేస్తావరా అని భానుమతమ్మ ఆ రాంబాబు చెంపపై పగల కొడుతూ ఉంటుంది. అది చూసి అమ్మమ్మ వాడు చెప్పేది వినిపించుకోకుండా ఎందుకలా వాడిని కొడుతున్నావు? వాళ్ళిద్దరికి మధ్య సంబంధం లేకపోతే అర్ధరాత్రి వాడు పున్నమి గదిలోకి ఎలా వస్తాడు అని శృతి అంటుంది. నోర్ముయ్, వాడు చెప్పిన మాటలు నా చెవులారా నేను వినకపోతే నేను కూడా మీరు అనుమానించినట్టే పున్నమిని అనుమానించేదాన్ని. వీడు నీతి లేని కుక్క. పున్నమి జీవితంపై మచ్చ వేయాలని ఇంతకు ముందు కూడా ప్రయత్నించాడు. కానీ పున్నమి తెలివిగా వాడి నోటితోనే నిజాలన్నీ బయట పెట్టించింది అని భానుమతమ్మ అంటుంది.